ప్రహ్లాదుడు ఏమంటే ప్రహ్లాదుడు తొమ్మిదో శ్లోకంలో మన్యే ధనాభిజన రూప తపశ్దౌజ తేజ ప్రభావ బల పౌరుష బుద్ధి యోగాః నారాధనాయ హి భవంతి పరస్య పుంసో భక్త్యా తుతోష భగవాన్ గజయూథపాయ. ఆ రోజు కూడా చదివాం ఇది. ప్రహ్లాదుడు ఏమన్నాడంటే మనుజుడు ధనము, ఉన్నత జన్మ, సౌందర్యము, తపస్సు, విద్య, ఇంద్రియ పటుత్వము, తేజస్సు, ప్రభావము, శారీరక బలము, పౌరుషము, బుద్ధి, యోగశక్తి ఉన్నవానిని కలిగి ఉన్నను వానిచే భగవానుడు ప్రసన్నుడు చేయజాలకు కాగ కాజాలకపోవడని నేను తలుతున్నా. అంటే ప్రహ్లాద్ మహారాజ్ చెప్తున్నారు. కానీ భగవంతుని ఏ రకంగా మనం తృప్తిపరచచ్చు అంటే కేవలము భక్తి యోగం చేత ఆ దేవదేవుడు సంతుష్టి చేయగల చేయగలడు. గజేంద్రుడు అదే కావించినందువల్ల భగవానుడు అతని పట్ల ప్రసన్నుడయ్యాడు. బ్యూటిఫుల్ శ్లోకం. తర్వాత పదిహేనవ శ్లోకాల్లో ప్రహ్లాదుడు ఏమంటాడంటే అందరూ బ్రహ్మాది దేవతలు అమ్మవారితో సహా భయపడుతున్న ఆ ఉగ్ర రూపాన్ని చూసి నీ రూపం నాకు భయం కల్పించ కల కలిగించటం లేదు అన్నాడు అనమాట ఆ చిన్న బాలుడు. దాన్ని పదిహేనవ శ్లోకం జస్ట్ నెంబర్స్ చెప్తున్నా నేను, శ్లోకం చదవట్లేదు. దాని అర్థం ఏంటంటే అజితుడా, నీ భయంకరమగు ముఖమునకు, నాలుకకు, సూర్యుని వంటి తేజం కలిగిన నీ నేత్రములకు, ముడివడిన కనుబొమ్మలకు నిక్కముగా నేను భయపడుట లేదు. తీక్షణముగా తీక్షణమగు నీ దంతములు, ప్రేవుల మాల, రక్తసిక్తమైన జూలు, కొయ్యముక్కల వంటి ఎత్తైన కర్ణములు, ఏనుగులను దూరముగా పరిగెత్తింపజేయు గర్జన, శత్రునాశకమగు నఖములు నాకు ఎంత మాత్రము భయము కలిగించటలేదు. అంటే అంత దానవాగ్రుడైనటువంటి హిరణ్యకశిపుడే ఆ రూపాన్ని చూసి భయభ్రాంతుడవుతాడు. దేవతలందరూ కంపించిపోతారు ఆయన ఉగ్ర రూపాన్ని చూసి. ప్రహ్లాదుడు ఏ మాత్రం భయపడ్డు. కానీ తర్వాత శ్లోకంలో ఆయన ఏదంటే భయపడతారో చెప్పారనమాట. ఏదంటే భయపడతారు అంటే ఈ బద్ధ జీవితం అంటే నాకు భయమయ్యా, నాకు నీ శరణివ్వు అని అడుగుతున్నారు అనమాట. ఓ పరమశక్తిమంతుడా, ఇది పదహారవ శ్లోకం తొమ్మిదో అధ్యాయం. ఓ పరమశక్తిమంతుడా, దుర్జయుడా, కృపణ వత్సల, కర్మఫలమున నేను దానవుల సాంగత్యం పడిస్తుంది. భౌతిక జగత్తునందు సంప్రాప్తమైన ఈ స్థితియే నాకు మిగులు భీతి కలుగుతున్నది. భవబంధ మోక్షమునకు చరమ లక్ష్యమైన నీ పాద పద్మాశ్రయం చేయుటకు నన్ను పిలిచే ఆ క్షణం ఎప్పుడు అరుదించగలడు. అంటే ఆ భగవద్భక్తి ఎలా చేస్తాను, అదే అతని తాపత్రయం అనమాట. అది ఈ భౌతిక జీవనం అనే భావన అతన్ని భయపెడుతుంది, కానీ భగవంతుని యొక్క ఉగ్రరూపం అతనికి భయాన్ని కలిగించట్లేదు అని చెప్తారు. తర్వాత అదే ఆ చాప్టర్లో అంటే తొమ్మిదో అధ్యాయంలో పద్దెనిమిదవ శ్లోకంలో ఈ అసోసియేషన్ గురించి చెప్తారనమాట. దాంట్లో నృసింహదేవ, ముక్తాత్మలైన భక్తుల సాంగత్యమున నీ దివ్య సేవలో నెలకొనిన వాడనై త్రిగుణ సంపర్కము పూర్తిగా విడనాడి పరమప్రియుడైన నీ మహిమలను కీర్తింపజాలుతును. అంటే అసోసియేషన్ ఒక ఇంపార్టెన్స్. ఎప్పుడైతే మనం అందరికి ఒక రకమైనటువంటి ఆ విషయ ఆసక్తి ఉంటే ఆ ఆసక్తితో కూర్చొని భగవంతుని యొక్క మహిమను కీర్తించుకుంటా అని చెప్తున్నారు అనమాట. బ్రహ్మదేవుడు అతని శిష్య పరంపరను అనుసరించుచు పరంపరాగతంగా నీ మహిమలను కీర్తించి నిశ్చయముగా నేను అవిద్యాసాగరును దాటగలను అని ఆ అతనుకున్న ఆ విశ్వాసాన్ని ఆయన వ్యక్తపరుస్తున్నారు. అదే రకంగా ఇరవై ఎనిమిదవ శ్లోకంలో ఒకసారి ఈ రూపం గురించి చెప్పినప్పుడు ఒక చక్కటి ఎక్స్ప్లెనేషన్ అనమాట. నరసింహదేవుడి యొక్క ఉగ్ర రూపాన్ని ఆ ఎవరు చూసి భయపడతారు అంటే ముఖ్యంగా అభక్తులు భయపడతారు. అంతేగాని ఎవరైతే భగవంతుని పాదాలను ఆశ్రయిస్తారో వారికి అది ఎంతో అద్భుతమైన సుందర నారసింహులా కనిపిస్తాడనమాట. ఏ రకంగా అంటే మామూలుగా సింహము అన్ని జంతువుల్ని భయపెట్టిస్తుంది, కానీ సింహం పిల్లలు ఉంటాయి, అవి మటుకు తల్లి కానీ తండ్రి కానీ ఆ జూలు పీకుతూ తోక పీకుతూ వాళ్ళతో ఆడుకుంటాయి. వాటికి భయం ఉండదు. ఆ సింహం యొక్క ఆకృతి వాళ్ళలో భయం కల్పించదు. ఇంకో చక్కటి ఉదాహరణ ఇచ్చారంటే ఆచార్యులు, సముద్ర నీరు మనకు చాలా ఉప్పుగా ఉంటుంది, మనం తాగలేము. కానీ ఆ సముద్రంలో ఉండే జలచరాలకు అవి నీళ్లు ఉప్పు అని కానీ వాటి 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 యొక్క ఇబ్బంది కానీ ఏమీ అవి ఎదుర్కోవు అనమాట. ఈ రకంగా భగవంతుడి పట్ల భక్తులు ఆయన యొక్క ఉగ్ర రూపాన్ని చూసి భయపడక స్వామిని ఆకర్షిస్తారు, ఆరాధిస్తారు అని చక్కగా ఆచార్యులు వ్యాఖ్యానం చేశారనమాట. తర్వాత ఇరవై ఎనిమిదవ శ్లోకంలో ఒక గురువు మనకు ఏ రకంగా ఉపయోగపడతారో చక్కటి శ్లోకం చెప్పారనమాట. ఏవం జనం నిపతితం ప్రభవాహి రూపే కామాపి కామమయ ప్రపత్ ప్రసంగాత్ కృత్వాత్మసా సురర్షిణా భగవన్ గృహీతః సోహం కథం ను విసృజే తవ భృత్య సేవాం. దేవా, పట్టిగా విషయవాంఛలతో సాంగత్యము వలన జన సామాన్యమును అనుసరించుచు నేను సర్పములతో నిండిన అంధకూపమున క్రమంగా పడుచున్న సమయంలో నీ నిత్యదాసుడగు నారదుడు నన్ను శిష్యునిగా స్వీకరించి దివ్యస్థితి పడుట ఎలనో ఉపదేశించెను కనుక అతన్ని సేవించుటయే నా ప్రథమ కర్తవ్యం. వైష్ణవ సేవ ఎంత ఇంపార్టెంటో ఈ శ్లోకం ద్వారా తెలుస్తుంది. ఆ మహానుభావుని సేవను నేనెట్లు విడవలను. వైష్ణవ సేవ ముఖ్యంగా గురుడు ఎవరైతే మనల్ని భగవంతుని సమీపానికి తీసుకెళ్లే బాధ్యత చేపడతారో అటువంటి గురువు ఆజ్ఞని, గురువు యొక్క ఆదేశాన్ని మనం ఏ రకంగా పాటించాలి అనేది, వాళ్ళని ఏ రకంగా గౌరవించాలనేది మన ప్రహ్లాదుడు ఈ శ్లోకం ద్వారా చెప్పారనమాట. ముప్పై తొమ్మిది నలభై దాకా ఆయన ఈ చాప్టర్లో ప్రభు ప్రభుపాద ప్రభు ఎందుకంటే చదువుతున్నంతసేపు ప్రభుపాదుల వారే గుర్తుకొస్తారు మనకు. ఆయన మూడ్ ఎలా ఉంటుందో ఈ భక్త ప్రహ్లాదుడి మూడు కూడా అదే రకంగా ఉంటుందన్నమాట. ఆయన యొక్క వినయం ఎంత అంత భక్తుడైనప్పటికీ తన కోసం స్వామి స్వయంగా వచ్చినప్పటికీ కూడా అతను ఏంటంటే ఎంతో వినయంతో ఉంటూ తన కోసమే కాకుండా తనతో పాటు ఎవరైతే పతిత జీవులు ఉన్నారో వాళ్ళందరూ ఉద్ధారణ కోసం కూడా ఆయన ఆ ఆలోచిస్తారనమాట. ఇది ఒక వైష్ణవుని యొక్క లక్షణం అన్నమాట. తర్వాత నా నాకు నా గురించి చింత లేదు, నీ గురించి తెలియని అజ్ఞానాల గురించి నాకు చింతగా ఉంది అని చెప్తూ, నేను నాకు ఒక్కడికి ఈ ఇక్కడి నుంచి విముక్తి పొందాలని కోరుకోవట్లేదు, ఇటువంటి అజ్ఞానులందరినీ వదిలి. ఇదే మనం రామానుజుల వారి జీవితంలో కూడా చూసాం మనం. నువ్వు నరకానికి పోతావని చెప్పినా కూడా నేను నరకం పోయినా పర్వాలేదు, వీళ్ళందరికీ ఉపయోగం కలగాలి అని ఆ మహా మంత్రాన్ని ఆయన అందరూ చెప్తారు, ద్వయ మంత్రాన్ని. అదే రకంగా ఇక్కడ కూడా ప్రహ్లాదుడు నాకు ఎటువంటి ఆ ముక్తి అక్కర్లేదు, ఇట్లాంటి అజ్ఞానంలో ఉన్న వీళ్ళందరినీ కూడా వెలుగులోకి తీసుకురావాలన్న అభీష్టాన్ని వ్యక్తపరుస్తారు. సో ఈ రకంగా ఈ తొమ్మిదవ చాప్టర్ చక్కగా అయిపోతుంది. తర్వాత పదో అధ్యాయంలో మనం ఆరో చదువుకున్నట్టు ఇంపార్టెంట్ నారదు నారదుడు చెప్తాడనమాట, ప్రహ్లాదుడు యొక్క స్వభావం ఎలా ఉందో. భగవంతుడు కటాక్షంతో అనేక వరాలు ఎదలుచుకున్నప్పుడు కూడా ఆ వరాలన్నింటినీ, భౌతికమైన వరాలని చిరునవ్వుతో ఆయన్ని ఆ కాదంటారనమాట. ఆ దాంట్లో మనం చెప్ ఎప్పుడు చెప్పుకునే పర్ఫెక్ట్ శ్లోకం ఏడవ ఏడవ శ్లోకం ఇది దాస్యసి. అది అంటే మనకు అదొక కులబద్దయి ఉండాలి. మనం భగవంతుని ఏం కోరుకోవాలి, పొద్దు లేచేపటి నుంచి ఈ లిస్టు ఆ లిస్టు అంతా ఆయన ముందు పెట్టి అది వ్యాపారం చేయకుండా ఒక భక్తుడు ఏం కోరుకోవాలి అంటే, ఇది ఇది దాస్యసి మే కామాన్ వరాంసం వరదర్శభ కామానాం హృత్య సంరోహం భవతస్తు వృణే వరం. దేవా, వరదాతల్లో శ్రేష్ఠుడా, నేను కోరే వరమును ఇవ్వదలిచినచో నా హృదయం ఎట్టి కోరిక కలగనట్టుగా అనుగ్రహించమని నిన్ను ప్రార్థిస్తున్నాను. అంటే భగవంతుని ఏం కోరుకుంటాం అంటే నాలో ఏం కోరికలు ఉండకూడదు, ముఖ్యంగా భౌతిక పరమైనటువంటి కోరికలు ఉండకూడదు అని చెప్తూ చక్కటి స్తోత్రంతో ఆయన్ని స్తుతిస్తారు. దాంట్లో ముఖ్యమైన శ్లోకం ఏంటంటే పది పది. ఓం నమో భగవతే తుభ్యం పురుషాయ మహాత్మని హరే అద్భుత సింహాయ బ్రహ్మణే పరమాత్మనే అద్భుత సింహాయ అంటున్నారు. షడ్గుణైశ్వర్య పూర్ణుడవు దేవ, పరమపురుష, పరమాత్మ, దుఃఖనా దుఃఖనాశక నరహరి రూప నీకు నా వందనాలు. ఈ రకంగా భగవంతుని అని స్తుతిస్తున్నారనమాట. తర్వాత పద్నాలుగవ శ్లోకంలో ఈయన ఏం చెప్పారు అంటే ఆ భగవంతుడు చెప్తాడనమాట నార ప్రహ్లాదుడి మీద ఇంతలేని అన్న అభిమానంతో ఆయన ఏం చెప్తారంటే, య ఏతత్ కీర్తయేన్ మహ్యం త్వయా గీతమిదం నరః త్వాం చ మాం చ స్మరన్ కాలే కర్మబంధాత్ ప్రముచ్యతే అని ఏమన్నారంటే, నీ చరితం అంటే ప్రహ్లాద చరితము, నారి చరితం అంటే నరసింహ చరితం కూడా స్మరించుచు నీవు కావించిన స్తోత్రమును కీర్తించిన నరుడు. ప్రహ్లాదుడు ఏ విధంగా భగవంతుని స్తుతించాడో అది అదే రకంగా మనం కీర్తిస్తుంటే ఆ నరుడికి ఏం ప్రాఫిట్ అంటే కాలక్రమంలో కర్మఫలముల నుండి విడబడగలడు. ఇది ఎట్లా అంటే ఫలశ్రుతిలాగా మనకి ఏ రకంగా ఈ ఉపయోగిస్తా ఉపయోగపడుతుంది ప్రహ్లాద చరిత్ర, నరసింహ చరిత్ర అంటే అది క్రమంగా మనం ధ్యానిస్తూ ఆయన అడుగుజాడల్లో మనం కనుక నడిస్తే అప్పుడు మన కర్మఫలాల నుంచి విడబడతామని చెప్తూ లాస్ట్లో ఏమన్నారంటే, భవంతి పురుషాలోకే మద్భక్త్యా స్వామనువ్రతాః భవాన్ మే ఖలు భక్తానాం సర్వేషాం ప్రతిరూప దృక్. నిన్ను ఆదర్శంగా తీసుకునేవారు అంటే ప్రహ్లాదుని ఆదర్శంగా తీసుకునేవారు సహజంగానే నా విశుద్ధ భక్తులగుదురు. ఆటోమేటిక్గా ఎప్పుడైతే మనం ఒక భక్తుని, శుద్ధ భక్తుని మనం అనుసరిస్తుంటే మెల్లగా మెల్లమెల్లగా మనకు కూడా ఆ లక్షణాలు కొన్ని వచ్చే అవకాశం ఉంది. నీవు నా భక్తుల్లో శ్రేష్ఠుడవు, ఇతరులు నిన్నే తప్పగా అనుసరించవలసి ఉన్నది. ఈ రకంగా నరసింహుడు ప్రహ్లాదుని యొక్క భక్తిని, అతని గొప్పతనాన్ని చెప్తారనమాట. సో మనం ఈ ఏడవ స్కందం శ్రీమద్ భాగవతం చదివినప్పుడు మనం నేర్చుకోవాల్సింది భగవంతుడు ఎంత భక్త ప్రియుడో, ఆయన భక్తుల కోసం ఎటువంటి ఆ పనికైనా వెనుకాడడు. నిన్న మార్నింగ్ క్లాస్లో ప్రభు చెప్తున్న రామ్ స్వరూప్ ప్రభు బాంబే టెంపుల్ మనకు కూడా ఒకసారి వచ్చి అడ్రస్ చేశారు. నరసింహ అవతారాన్ని క్షిప్ర అనుగ్రహ అవతారం అంటారట. అంటే భగవంతుడు ఒక చిటికేసంత మాత్రం క్షిప్రంగా త్వరగా, అని ఎంతో సమయం కూడా పట్టలేదు. ఎప్పుడైతే ప్రహ్లాదుడు ఎందుకన్నాడు అందులేదు అనుకుంటూ ఆ స్తంభాన్ని చూపించి ఇందులో ఉన్నాడా అనగానే ఉన్నాడు తండ్రి అనగానే అక్కడి నుంచి ఆయన ఆవిర్భవించారనమాట. అది క్షిప్ర అనుగ్రహ అవతారం వచ్చారు, యుద్ధం చేశారు, హిరణ్యకశిపుని సంహరించారు, వెళ్ళిపోయారు. అదే చాలా క్విక్గా జరిగిపోతుంది ఈ లీల. సో ఈ లీలను తలుచుకుంటూ నేను అందరూ ఆనందించుండొచ్చు.
సో మనం మరొక్కసారి త- నాకు అనిపించింది నేను చదివి మీతో పాటు షేర్ చేసుకుందామని. అది చేసుకుంటూ చేసుకుంటూ ఆ లక్ష్మీ కరావలంబం కూడా చదువుకున్నాను నేను. ఆ చదివితే దాంట్లో ఒక శ్లోకం నన్ను బాగా ఆకర్షించింది. ఎందుకంటే మనకు నా- చైతన్య మహాప్రభు చెప్తారు, నామ్నామకారి బహుదా నిజ సర్వశక్తి. భగవంతుడి నామంలో ప్రతి నామం ఎంత పవర్ఫుల్ ఉంటుంది అంటే, ఆ నామాలు చదువుతుంటే నాకు ఎందుకు మొత్తం చదివినంతసేపు ఏం కాలేదు, చివరికి వచ్చి నామాలు చదువుతుంటే గొంతు వృద్ధమైంది, ఎందుకో తెలియదు, ఒక రకమైన ఎమోషన్ వచ్చింది అన్నట్టు భగవంతుడి నామాలు తలుచుకుంటే. అదొక్కసారి చదివితే నేను ఆపేస్తా. లక్ష్మీపతే కమలనాభ సురేష విష్ణు వైకుంఠ కృష్ణ మధుసూదన పుష్కరాక్ష బ్రహ్మణ్య కేశవ జనార్దన వాసుదేవ లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. అంటే ఓ లక్ష్మీపతి, పద్మనాభ, దేవనాయక, విష్ణుమూర్తి, యజ్ఞ రక్షకుడా. ఇంతకుముందు రసరాణి మాత చెప్పింది కదా ఈ ఆ శ్లోకాల్లో, భగవంతుడు యజ్ఞ రక్షకుడా, యజ్ఞ స్వరూపుడా, మధుసూదన విశ్వరూపుడా, బ్రహ్మనిష్ఠుడా, కేశవ, జనార్దన, వాసుదేవ, లక్ష్మీ నరసింహ, నాకు చేయూతని. ఓకే, హరే కృష్ణ. ఈ చిన్న ప్రేయర్ తోటి thanks. Hare Krishna.